పిల్లలు, ఈరోజు మనం వరద బాధతో తమ గ్రామాన్ని వదిలి పక్క గ్రామానికి వెళ్ళిన తల్లి, కూతురు, కొడుకులకు ఎలాంటి అనుభవం ఎదురైంది, వారికి ఎవరు సహాయం చేశారు అనే విషయాలను ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు వృక్షరాజు. దాదాపు డెబ్బై సంవత్సరాల క్రితం హైదరాబాదులో విపరీతంగా వర్షాలు కురిసి వరదలు వచ్చాయి. ఆ వరదల్లో చాలా ఇళ్ళు మునిగిపోయినాయి. కొంతమంది చనిపోయారు. చాలామంది దగ్గరగా ఉన్న ఎత్తు ప్రదేశాల్లో ఉన్న గ్రామాలకు వెళ్ళారు. ప్రభావతి తన పదేళ్ల కొడుకు, ఎనిమిదేళ్ల కూతురుతో పక్క గ్రామానికి బయలుదేరింది. గ్రామంలో ప్రవేశిస్తుండగా అక్కడి ఊరి పెద్ద, మా గ్రామానికి నీవు రావటానికి వీల్లేదు. నీ భర్త బ్రతికున్న రోజుల్లో ఆయనకు నాకు మధ్య పెద్ద వైరం ఉంది. మీరు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి. మా గ్రామంలోకి మీకు ప్రవేశం లేదు. ప్రభావతి పిల్లలు ఎంత ప్రాధేయపడినా ఆ ఊరి పెద్ద విరాజీ శర్మ వారిని ఆ ఊరికి రాకుండా అడ్డుకున్నాడు. ఏమి చేయాలో తోచక వారు అక్కడే నిల్చుండిపోయారు. ఆ పిల్లలు ఇద్దరు, అమ్మా ఇప్పుడు ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్దాము అని అడిగారు. పిల్లలు, దిక్కులేని వారికి దేవుడే దిక్కు. ఈ గ్రామం పక్కన ఉన్న గ్రామంలోకి వెళ్ళి మనం తలదాచుకుందాం అని పక్కన ఉన్న అడవిలోకి ప్రవేశించారు. పిల్లలు అడవిలో ఉన్న వృక్షాల పండ్లను చూసి ఆనందించారు. అమ్మా, ఈ పళ్ళని మనము తిందాం అని అందరూ తిన్నారు. తర్వాత మనం ఒక పాకా వేసుకుందాం అని కుమారుడిని పుల్లలు తీసుకురమ్మని తల్లి అంది. అందు కుమారుడు, నేను చెట్టు కొమ్మలను విరిచి తీసుకొస్తానమ్మా అని అన్నాడు. బాబు, చెట్టు కొమ్మలను విరవద్దు. చెట్లు మనకి ఎంతో సహాయపడుతున్నాయి. అవి మనకిచ్చే ప్రాణవాయువుతోనే జీవులన్నీ బ్రతుకుతున్నాయి. ఆ చెట్ల వల్లనే భూగర్భంలో జలం ఉంటుంది. ఈ చెట్ల వలనే వాతావరణం చల్లగా జీవులన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. వాటి పళ్ళు మనకు ఆహారంగా, వాటి ఆకులు మనకు ఔషధంగా ఉపయోగపడతాయి. అందువలన పచ్చని చెట్ల కొమ్మని విరవద్దు. చెట్ల దగ్గర ఎండిపోయి కింద పడి ఉన్న కొమ్మలను తీసుకొనిరా, వాటితో మనం ఒక పాకా వేసుకుందాం అని అన్నది. వెంటనే తన కుమారుడు అడవిలోకి బయలుదేరాడు. పది నిమిషాల తర్వాత అమ్మా అనే పెద్ద గావుకేక వినిపించింది. తల్లి కూతురు ఇద్దరు అక్కడికి పరుగెత్తారు. క్రింద పడి ఉన్న బాలును చూసి ఏమైంది నానా అని అడిగారు.
పాము కరిచింది అని చెప్తుండగానే స్పృహ తప్పి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. తల్లి కూతురు ఏడవటం మొదలెట్టారు. అంతలోనే ఒక పెద్ద వృక్షం నుంచి ఈ మాటలు వినిపించాయి. నేను ఈ అడవికి వృక్షరాజుని. నాకు మాయలు మంత్రాలు వచ్చు. అమ్మా, నీవు మా వృక్షాల గురించి చెప్పిన గొప్పతనాన్ని, మంచితనాన్ని నేను విన్నాను. నాకు చాలా సంతోషం కలిగింది. మీకు ఆపద రానివ్వను. ఇప్పుడే మీ కుమారుడిని స్పృహలోకి వచ్చేటట్లు చేస్తాను. ప్రాణం పోస్తాను. మీరేమీ చింతించకండి. అలానే మీకు ఒక ఇల్లు కూడా నిర్మించి ఇస్తాను. హాయిగా నివాసం ఉండండి. నేను మంచి వాళ్ళకి మంచి చేస్తాను, చెడ్డవాళ్ళకి చెడు చేస్తాను అని చెప్పి అబ్బాయికి స్పృహ తెప్పించి ప్రాణం పోసింది. నిద్ర నుంచి మేల్కొన్నట్టుగా లేచి నిల్చున్నాడు. వెనక వైపు తిరిగి చూశాడు. బ్రహ్మాండమైన ఇల్లు కనిపించింది. వృక్షరాజా, మీకు ధన్యవాదములు. మాకు ఉండటానికి ఇల్లుని ఇచ్చావు. తల్లి, నీకు ఏమి అవసరం వచ్చినా నన్ను అడగండి. నేను మీకు తప్పక సమకూరుస్తాను. ఈ వృక్షాల పళ్ళని మీరు స్వీకరించండి. ఎండిపోయిన కట్టెలను మీరు పక్క గ్రామంలో అమ్ముకొని డబ్బు కూడా సంపాదించుకోవచ్చు అని చెప్పాడు వృక్షరాజు. అందరూ సంతోషించి గృహంలోకి ప్రవేశించారు. వారి జీవితం సాఫీగా సాగుతుంది. ఆనందంగా జీవిస్తున్నారు. ప్రభావతి రోజు పక్క గ్రామాలకు వెళ్ళి కట్టెలు అమ్ముకొని వచ్చిన డబ్బుతో సరిపడా సరుకులు తెచ్చుకునేది. తల్లి తన పిల్లలకు తనే చదువు చెప్తుంది. వారి తల్లి బయటికి వెళ్ళినప్పుడు వారు పుస్తకాలు చదువుకుంటున్నారు. ఇలా కాలగర్భంలో ఐదు ఏళ్లు గడిచిపోయినాయి. ఒకరోజు పక్క గ్రామంలో విపరీతమైన వరదలు వచ్చాయి. ఆ వరదల్లో ఆ ఊరి పెద్ద ఇల్లు కూడా మునిగిపోయింది. ఆ ఊరి పెద్ద తన భార్యను తీసుకుని ప్రభావతి ఇంటికి వచ్చాడు. ఆ ఇంట్లో తమకి చోటు ఇవ్వమని, తను తన భార్య తన గ్రామంలో వరద తీవ్రత తగ్గే వరకు ఉంటామని ప్రార్థించాడు. పిల్లలు ససేమిరా ఒప్పుకోలేదు. తల్లి ఇలా చెప్పింది, పిల్లలు, కష్ట సమయంలో మనం అవసరమైన వాళ్ళని ఆదుకుందాము. మనకు అవసరమైనప్పుడు ఆ భగవంతుడు మనకు సహాయం చేస్తాడు అని చెప్పింది. ఇంతలో వృక్షరాజు, తల్లి, ఆ ఊరి పెద్ద మనిషిని ఇంట్లోకి రానివ్వకండి. మిమ్మల్ని ఆయన ఊరిలోకి ప్రవేశించనివ్వలేదు. ఆయన భార్యనే మీ ఇంట్లోకి అనుమతి ఇవ్వండి అని పలికింది.
ఇంకా సహాయం చేద్దాం అనుకుంటే ఆయనను వరండాలోనే ఉండమనండి, ఇంట్లోకి ప్రవేశించరాదు అని పలికింది. అందుకు ఆ ఊరి పెద్ద, వృక్షరాజా, నేను వరండాలోనే ఉంటాను. వారిపై నేను చేసిన తప్పిదానికి క్షమించమని వారితో చెప్పు. నేను పశ్చాత్తాపడుతున్నాను. ఇలాంటి అపకారం నేను ఈ జన్మలో ఎప్పుడూ చేయను. నన్ను క్షమించు అని అడిగాడు. వరద తీవ్రత తగ్గిన పిదప ఊరి పెద్ద, ఆయన భార్య వారి ఊరికి వెళ్ళిపోయినారు. పిల్లలు, ఈ కథలో వృక్షరాజు సహాయం చేశాడని తెలుసుకున్నాం కదా. అలాగే వృక్షరాజు పక్క గ్రామ పెద్దను ఇంట్లోకి అనుమతించవద్దు, వరండాలను ఉంచమని చెప్పాడు కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలో నీతిని చెప్పుకోవాలంటే మనము ఎదుటివారిని ఎలా ఆదరిస్తామో మనకు అలాంటి ఆదరణే లభిస్తుంది. ఇదే ఈ కథలోని నీతి.